మహాశివరాత్రి ఎప్పుడు? ఫిబ్రవరి పదిహేనా లేదా పదహారా? హాయ్ ఫ్రెండ్స్, ఈ మధ్య చాలామందికి ఉన్న ఒక పెద్ద డౌట్ ఏంటంటే మహాశివరాత్రి ఎప్పుడు? ఫిబ్రవరి పదిహేనా లేక ఫిబ్రవరి పదహారా? సోషల్ మీడియాలో ఒకరు పదిహేను అంటారు, ఒకరు పదహారు అంటారు. అసలు నిజమేంటి? శాస్త్రం ప్రకారం మనం ఏ రోజున మహాశివరాత్రి జరుపుకోవాలి? ఈ వీడియోలో అన్ని డౌట్స్ క్లియర్గా చూద్దాం, సింపుల్గా, స్ట్రైట్గా. పంచాంగం ప్రకారం మహాశివరాత్రి అంటే ఏంటి ఫ్రెండ్స్? ప్రతి చాంద్రమానం నెలలో అమావాస్యకు ముందు వచ్చే చతుర్దశి తిథిని శివరాత్రి అంటారు. అలా వచ్చే పన్నెండు శివరాత్రుల్లో మాఘమాసంలో ఫిబ్రవరి లేదా మార్చిలో వచ్చే శివరాత్రిని మహాశివరాత్రి అంటారు. ఈరోజు శివపార్వతుల కళ్యాణం జరిగిన రోజు, శివుడు లింగాకారంగా ఆవిర్భవించిన రోజు, రాత్రి తాండవం చేసిన రోజు అన్ని శాస్త్రాలు చెబుతున్నాయి. అందుకే ఈ రాత్రికి మహాశివరాత్రి చాలా ఆధ్యాత్మిక ప్రాధాన్యం ఉన్న రాత్రి ఇది. Mahashivratri రెండు వేల ఇరవై ఆరు తిథి లెక్క ఇదే. ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. చాంద్రమానం లెక్క ప్రకారం మహాశివరాత్రి మాఘమాసం కృష్ణపక్షం చతుర్దశి తిథి రోజున వస్తుంది. రెండు వేల ఇరవై ఆరులో ఈ చతుర్దశి తిథి ఫిబ్రవరి పదిహేను ఆదివారం సాయంత్రం ఐదు గంటల ఐదు నిమిషాలకు వస్తు ప్రారంభమవుతుంది. మరుసటి రోజు ఫిబ్రవరి పదహారు సోమవారం సాయంత్రం ఐదు గంటల ముప్పై నాలుగు నిమిషాలకు ముగుస్తుంది. తిథి అంటే రెండు రోజులుంది. అందుకే చాలామందికి ఈ కన్ఫ్యూజన్ వచ్చింది. అయితే ఏ రోజున మహాశివరాత్రి జరుపుకోవాలి మరి? ఇక్కడే ఒక ముఖ్యమైన నియమం ఉంది ఫ్రెండ్స్. మహాశివరాత్రి పూజలో అత్యంత ముఖ్యమైనది నిశితకాలం పూజ, అంటే అర్ధరాత్రి పూజ. రెండు వేల ఇరవై ఆరులో నిశితకాలం ఫిబ్రవరి పదిహేనవ తేదీ ఆదివారం రాత్రి వస్తుంది. రాత్రి పదకొండు గంటల యాభై ఐదు నుంచి పన్నెండు గంటల యాభై ఆరు నిమిషాల వరకు. అందుకే శాస్త్రం ప్రకారం మహాశివరాత్రి రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి పదిహేను ఆదివారం నాడు జరుపుకోవాలి. ఇదే కరెక్ట్ డే. ఉపవాసం ఎప్పుడు ముగించాలి? మహాశివరాత్రి రోజు ఉపవాసం చేసేవారు ఫిబ్రవరి పదహారు సోమవారం ఉదయం ఆరు గంటల నలభై రెండు నిమిషాల నుంచి మధ్యాహ్నం మూడు గంటల పది నిమిషాల వరకు పారణ అంటే ఉపవాసం ముగించవచ్చు. ఒక చిన్న సూచన ఫ్రెండ్స్, పంచాంగం, ప్రాంతం, సాంప్రదాయాలను బట్టి కొద్ది సమయాల్లో స్వల్ప తేడాలు ఉండొచ్చు. కాబట్టి మీ ప్రాంత పంచాంగం లేదా ఆలయ పద్ధతులు అనుసరించడం ఉత్తమం. మళ్ళీ ఒక్కసారి షార్ట్గా చెప్పాలంటే మహాశివరాత్రి రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి పదిహేను ఆదివారం అర్ధరాత్రి నిశితకాల పూజతో జరుపుకోవాలి. ఇప్పుడు ఏ గందరగోళం లేదు. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి. ఇలాంటి పండగ విశేషాల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమః శివాయ. మళ్ళీ మరో వీడియోలో కలుద్దాం.